యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. అమ్మ, ఈ పేట పేరు పేరమ్మా? ఈ కాలనీ ఎరకల కాలనీ, ఇది ఏ జిల్లా? ప్రకాశం జిల్లా. మరి ప్రియులారా, మరి ఎరుకల కాలనీ ప్రకాశం జిల్లా గ్రామ ప్రజలకు ఈ శుభవర్తమానం. ఎందుకంటే హలో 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 ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన ద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు దేవుడు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ భూమి మీదికి పంపించాడు. పాపములో ఉన్న మానవునికి, శాపములో ఉన్న మానవునికి ఆయన మరి కరుణించి కాపాడి రక్షించడానికి రక్షకుడుగా యేసుక్రీస్తు వచ్చాడండి. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు రక్షకుడుగా వచ్చాడు. రక్షకుడు అనగా యేసనగా రక్షకుడు, క్రీస్తునగా అభిషిక్తుడు. అటువంటి అభిషిక్తుడైన దేవుడు మనకు మనలాంటి మానవ శరీరము ధరించుకొని మనలాంటి మరి జీవితము ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరని సవాలు విసిరిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ భూమి మీద ఎరకలి, యానాది, మాల, మాదిగ, కమ్మ, కాపు, బోయ, బలిజ, రెడ్డి, బ్రాహ్మణ్స్, కోమటోళ్ళు, ఇలాగా రాజులేమి, అధికారులేమి, ఇలాంటి ఎంతమంది కులాలు జన్మించినా మనుషులంతా ఒక్కటే, ఆ దేవుడు ఒక్కడే. ఆ దేవుడైన దేవుడు వచ్చి కుల మతాల కోసం ఆయన రాలేదు, మతాలు మార్చడానికి ఆయన రాలేదు. ఆయన మనుషులందరి కొరకు ఒక్కసారి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన బలియాగమైపోయాడు. ప్రియ సోదరి సోదరుల, అక్క చెల్లి, మీరు చేతి కష్టం చేసుకుంటున్నారు. అన్నగారు మీకందరి చేతులు జోడించి చెప్పడం ఏమంటే, మనకంటూ ఒక పరలోక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి ఏకైక రారాజు యేసుక్రీస్తే. ఆ రారాజు అయిన యేసుక్రీస్తు తన మహిమనంతా విడనాడి ఈ భూమి మీదికి వచ్చి మనుషులందరి కొరకు తన పరిశుద్ధమైన రక్తము శిలువలో చిందించి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, వేరొక మార్గం లేదు సోదరులారా. యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, వేరొక మార్గంలో నీవు పరలోక రాజ్యం చేరలేవు. నీకు ఒకే ఒక మార్గం ఉంది, ఆ మార్గము యేసుక్రీస్తే.
ఆ మార్గము యేసుక్రీస్తే. ఆ మార్గములో నీవు వెళ్ళాలంటే యేసు దగ్గర రా. నీవు ఎంత ఘోర పాపివైనా సరే, నీవు ఎటువంటి కఠినాత్మురాలైనా సరే, నీవు ఏ స్థితిలో ఉన్నా సరే, ఆ స్థితిలో నీవు రావాలంటే యేసు నిన్ను పిలుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నీకు డబ్బుల కోసము నీ డబ్బులు ఆశించడం లేదు, నీ ధనం ఆశించడం లేదు, నీవు కష్టపడి గంపలల్లినా ఆ డబ్బులు ఆశించడం లేదు. ప్రియులారా, ప్రియమైన సోదరి సోదరులారా, ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే యేసు క్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. యేసు క్రీస్తు ప్రభు అందరికీ, కొందరికి కాదండి. అది అమెరికా అయినా, అలక్సా అయినా, అది కాశ్మీర్ అయినా, కన్యాకుమారి అయినా, ఎక్కడైనా సరే ప్రపంచానికి సూర్యుడు ఎలా ఒక్కడే ఉన్నాడో, రెండు వందల దేశాలకు సూర్యుడు ఎలా ఉన్నాడో, భూమి ఎలా ఉందో, యేసుక్రీస్తు తాను కలిగజేసిన సృష్టికి సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడే నీ కొరకు ప్రాణం పెట్టాడప్ప. ఆ ఒక్కడే నీ కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు ప్రాణం పెట్టాడు. తన పరిశుద్ధమైన రక్తం చిందించి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఈ భూమి మీద నీవు ఎన్నో కష్టాలు అనుభవించి ఉండవచ్చు, కానీ చనిపోయిన తర్వాత ఈ మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళకుండా నిత్య నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది. సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించన్నా, మంచం మీద కూర్చున్నా అన్నా, ఓ అన్నా గబ్బా కూర్చున్నా అన్నా, అన్నా ఒక్కసారి రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని నమస్కరించి చెప్తున్నాము. ప్రియ సోదరి సోదరులారా, ఆలోచించండి. ఈ ఒక్క మాటలు మీరు, ఇది కులం కాదండి, మతం కాదు, మార్గము, సత్యము, జీవం. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన అంటున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాప స్థితిలో ఉన్న మానవునికి కరుణించాడు ప్రభు అయిన దేవుడు. అందుకే నీవేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. అన్నా, ఈ చక్కటి శుభ సందేశం వినండి. ఇది ఈ ఇల్లు మనకు శాశ్వతం కాదు, ఈ దెబ్బలు అనుకునేది మనకు శాశ్వతం కాదు, ఈ కులవృత్తి ఇది ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టుకోవాలి. మరి ఎరకలగేరికి మరి ఇంత దూరం మేము కర్నూలు జిల్లా నుండి మరి ఈ ఎరకలగేరి ప్రకాశం జిల్లా వచ్చి ఈ సువార్త మేము మరి చెప్తున్నామంటే కారణం ఏంటంటే ఏదో డబ్బుల కోసం కాదు, ఏదో మీరు ఇస్తే మీరు తీసుకొని రావాలని కాదు, కానీ బాలాంటి సోదరులు చనిపోయి మరి పాతాళం అగ్నిగుండం పాపంలో చేరుకుంటున్నారని ప్రభు చెప్పాను. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. సువార్త అనగా మంచి మాట. యేసుక్రీస్తు ప్రభు మృతులలో నుండి తిరిగి లేచాడని, శిలువ మరణం పొంది తిరిగి లేచాడని, ఆయన సజీవుడుగా ఉన్నాడని ఈ మాట మీరు మరి నమ్మాలని చెబుతూ ఈ మాట నేను ముగిస్తున్నాను. మీ కొరకు చక్కగా ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, అందరూ కూడా ఉన్న చోటనే మరి తలలు వంచి మరి వంచినట్లయితే మీ కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, ఎరుకల కాలనీ ప్రకాశం జిల్లా వాసులను దీవించుమని ప్రభువా, మరి ఈ వాక్యం మీద ఈ బిడ్డలందరూ మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, రక్షణ పొంది నీలో జీవించులాగున సహాయము చేయమని, మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని, విన్న ఈ వాక్యము, పంచిన కరిపత్రాలు, నీ వాక్యము చదువుకొని వారి హృదయాన్ని సంపూర్ణంగా మార్చుకొని ప్రభువా నీలో జీవితాన్ని సహాయం చేయమని, అలాగే వారి చేతి పనిని కూడా ఆశీర్వదించుమని యేసు క్రీస్తు నామముననే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.